INQUILAB TV prime time news కి స్వాగతం. విజయనగరం జిల్లా గజపతినగరం మండలం పట్రువాడ గ్రామానికి సమీపంలో చంపావతి నదిని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ శుక్రవారం పరిశీలించారు. బీవీ ఛానల్ పదమూడు వంతుల కాలువ రైతులు సాగునీరు అందక ఇబ్బందులు పడుతున్నారని రైతుల విన్నపం మేరకు పట్రువాడ వద్ద ఆయకట్టు కట్టి రెండు కాలువలకు నీరు అందించే విధంగా ప్రతిపాదనలు తయారు చేయాలని అధికారులను ఆదేశించామని, చంపావతి నది అలైన్మెంట్ కరెక్ట్ గా చేసి రెండు కాలువలకు నీరు అందిస్తే సుమారు రెండు వేల ఐదు వందల ఎకరాలకు సాగునీరు అందుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పార్లమెంట్ నియోజకవర్గ అధ్యక్షుడు మక్కువ శ్రీధర్, మాజీ ఎంపీపీ గంట్యాడ శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
ఫిఫ్టీన్ మీటర్స్
దేపడిపోతాయి కాలు గట్టి ఇటు వచ్చేలే.
చేయటం వల్ల కాస్ట్ పెరుగుతుంది. జనరల్ మనకు తెలుసు జనరల్, కానీ వాళ్ళు యాక్సెప్ట్ చేయరు కదా డిజైన్స్. అక్కడ ప- పైన ఆంధ్ర రిజర్వాయర్ ఒకటి ఉంది, గుర్లగడ్డ రెండు ఉన్నాయి. వాటి తాలూకు లోకల్ క్యాచ్మెంట్ ఇదంతా కలిపి క్యాలిక్యులేట్ చేయమంటే నలభై రెండు వేల క్యూసెక్లు వస్తుంది. ఆ దానికి డిజైన్ చేయకపోతే ఇది కొట్టుకెళ్ళిపోతుంది ఆ టైంలో లిఫ్ట్ చేసి. మొన్న అయితే మన తుఫాన్లో వచ్చేట్టు గ్యాప్ దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు డిజైన్. ఈ సీడ్ పదహారు మీటర్లు వస్తుంది.
ప్రతి మూడు అడుగులు గ్యాప్.
Two times of the cover depth eight meters వస్తుంది.
పైకి ఎంత వస్తుంది?
పైకి వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ వస్తుంది. అంతకన్నా ఎక్కువ ఇస్తే మళ్ళీ కింద
వన్ పాయింట్ ఫైవ్
కూడా.
గంగచల్పంట్ పక్కన పట్రువాడ ఈ గ్రామంలో బీవీ ఛానల్ అని, అలాగే థర్టీన్త్ ఛానల్కి వాటర్ వెళ్తూ ఉంటుంది. ఈ బీవీ ఛానల్కి చిన్న ఆయకట్టు కావాలని ఇక్కడ రైతు వారి కుటుంబాలందరూ కూడా అడుగుతున్నారు. ఇప్పటికప్పుడు ప్రతి సంవత్సరం కూడా ఇసుక బస్తాలు వేసి వాటర్ని డైవర్ట్ చేస్తూ ఉంటారు. అయితే సరైనటువంటి అలైన్మెంట్ కోసం ఇక్కడ ఇంజనీర్ గారు అందరూ కూడా వచ్చి ఈ బీవీ ఛానల్కి వాటర్కి ఎలా వెళ్ళాలి, దానికి ఏ రకంగా చేస్తే ఎవరికి ఇబ్బంది లేకుండా, ఎందుకంటే ఈరోజు బీవీ ఛానల్ ద్వారా సుమారు పద్నాలుగు వందల పదమూడు పదకొండు వందల ఎకరాలకు వెళ్తుంది. అలాగే థర్టీన్త్ ఛానల్ వల్ల సుమారు పద పద్నాలుగు వందల ఎకరాలకి సాగునీరు వెళ్తుంది. సో ఈ రెండు కెనాల్స్ వల్ల సుమారు రెండు వేల ఐదు వందల ఎకరాలకి ఈరోజు సాగునీరు వెళ్తుంది. ఈ రెండు కెనాల్స్కి రిపేర్స్ వర్క్ చేయడానికి, అలాగే చిన్న ఆయకట్టు ఒక నూట ఇరవై అడుగులకి ఆయకట్టు వేయడానికి దానికి ప్రపోజల్ పెట్టడానికి దాన్ని ఏ రకంగా చేయాలనేది డిపార్ట్మెంట్ మేమందరూ కూడా రావడం జరిగింది. సో ఎందుకంటే ఈరోజు మనందరూ కూడా రైతు వారి కుటుంబాలు, ప్రతి రైతు కూడా రెండు పంటలు లేకపోతే మూడు పంటలకు వెళ్ళే దశగా మనం పనిచేయాలి. సాగునీరు అన్నవి కూడా మనం గ్రామాల్లోకి తీసుకెళ్ళగలిగితే అలా గ్రౌండ్ వాటర్ టేబుల్ పెరుగుతుంది. అలాగే రెండో పంట మూడో పంటకు కూడా వెళ్ళేదానికి కూడా అవకాశం ఉంటుంది. దానికోసం రావడం, అలాగే ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా కలవడం నాకు సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.